పంతొమ్మిది వందల తొంభై ఆరులో భవన నిర్మాణ కార్మిక చట్టం వచ్చింది. అందులో తర్వాత కూడా సుప్రీంకోర్టు పదహారు అంశాలు ప్రసూతి సహాయము, రుణ సహాయము, మరణ ఇటు ఇటువంటి సహాయాలు చేయమని కూడా ఆర్డర్ ఇచ్చింది. మా పోరాటం వల్ల డబుల్ అయినాయి. ఇప్పుడు అస్వస్థతకు పదివేలు, ప్రసూతికి ఇరవై వేలు, మా ఇది మామూలుగా యాక్సిడెంట్కి అయితే వన్ ల్యాక్ ఫైవ్ ల్యాక్స్ ఇట్లా ఇవ్వడం జరిగింది. పద్నాలుగు వందల కోట్లు భవన నిర్మాణ సంక్షేమ నిధి నుంచి డబ్బులు వేరే పథకాలకు వాడుకోవడం జరిగింది. నిర్వీర్యమైపోయింది. ఆ నిర్వీర్యమైన భవన కార్మిక సంక్షేమ నిధిని తిరిగి ఓపెన్ చేయమని, ఇవ్వాల్సిన కార్మికుల బకాయిలు ఎంత ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎన్నో ఆందోళన చేస్తున్నాం. చేస్తున్నప్పటికి కూడా మన ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం వచ్చింది. మేము మేము భవన నిర్మాణ కార్మికులకు మా మీ మీరే మాకంతా ఓట్లేశారు, మేము మీ సమస్య పరిష్కరిస్తాము, మేము మీ ముందు ఉంటాము, మీ వెనకుంటాము, మిమ్మల్ని ఆదుకుంటాం చెప్పడం జరిగింది. చెప్పి ఎనిమిది నెలలైంది, ఇంతవరకు ఆ ఊసే లేదు. మేము ఈ ప్రభుత్వంలో కూడా రెండు రెండు పోరాటాలు చేసాం. మళ్ళీ ఈ పోరాటం రాష్ట్ర సంఘ పిలుపు మేరకు జరుగుతూ ఉంది. భవన నిర్మాణ కార్మికుల బకాయిలు ఇవ్వాలని, సంక్షేమ నిధిని పునరుద్ధరించాలి. తర్వాత సెస్ చాలామంది బాకీ ఎగ్గొట్టారు. ఒక ఇది ప్రభుత్వ డబ్బులతో ఇది నడ నడవడం లేదు. ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ ఉంది, సుప్రీంకోర్టు పోయి ఒక పర్సెంట్ చేసుకున్నారు. ప్రైవేటు గవర్నమెంట్ భవన నుంచి ఒక పర్సెంట్ నిధిలో సమకూరుతుంది.
కూటమి ప్రభుత్వం వచ్చేసి ఎనిమిది ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలలు కూడా మా ప్రస్తావనే లేదు, అసలు మా ఊసే లేదు. అదేంటంటే మేము ఉన్నాము, మేము విన్నామని చెప్తా ఉన్నారు. దీ దీన్ని బట్టి ఏంటంటే ఎవరు వచ్చినా కానీ మాకున్న మా సెస్ వన్ పర్సెంట్ ఏదైతే ట్యాక్స్ వస్తుందో బిల్డింగ్ పర్మిషన్కి ఆ ట్యాక్స్ డబ్బులు మా బోర్డుకి ఇస్తున్నారు. మా భవన నిర్మాణ కార్మికులు ఏదైతే బిల్డింగ్లు కడతారో దానికి పర్మిషన్ కోసం పెడితే ఆ ట్యాక్స్ డబ్బు మాకు మా సంక్షేమానికి వాడమని చెప్పి గతంలో సుప్రీంకోర్టు కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో దాన్ని మేము బోర్డుని సాధించుకున్నాం. ఇప్పుడు పోయిన జగన్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి అసలు తేడా లేదు. లేబర్ బోర్డు అనేది దాన్ని తొంగలో తొక్కేసి దానికి వచ్చే నిధులన్నీ వీళ్ళ సొంత సంక్షేమ పథకాలకు వాడుకుంటున్నారే కానీ మా ఊసే అనేది లేకుండా చేస్తున్నారు. ఈ ఉమ్మడి కూటమి కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇది మాది రెండోది. దీని మీద కూడా ఇలాగే పోరాడతాం. ఏదైతే వైసీపీ గవర్నమెంట్ మీద పోరాడి ఈ టీడీపీ గవర్నమెంట్కి మేము ఓట్లేసి గెలిపించాం, ఇప్పుడు దీన్ని కూడా దీని మీద కూడా మా పోరాటం ఇట్టే మేము కంటిన్యూ చేస్తాం. దీనికి కూడా ఏలుతో సమాధానం చెప్పే రోజు వస్తే ఆ ఏలుతో సమాధానం చెప్పే రోజు వాళ్ళకి తగిన గుణపాఠం నేర్పిస్తామని తెలియజేస్తున్నాం.